Welcome to N S R news. మల్కాజిగిరి సర్కిల్ యాప్రాల్ లోని కారా స్పోర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు సీత మహాలక్ష్మి, సౌజన్య, భారతీల నేతృత్వంలో రాష్ట్ర ఫుట్బాల్ స్కేటింగ్ ప్రధాన కార్యదర్శి, కారా స్పోర్ట్స్ అకాడమీ హెడ్ కోచ్ గంజి రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఇరవై ఐదు మంది చిన్నారి విద్యార్థులతో స్కేటింగ్ నిర్వహించి అంతర్జాతీయ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించి రికార్డు సృష్టించారు. ఐదు గంటలు ఆగకుండా నాన్ స్టాప్ గా చిన్నారి విద్యార్థులతో స్కేటింగ్ నిర్వహించి అంతర్జాతీయ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధుల సమక్షంలో స్థానం సంపాదించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఫెన్స్కు చెందిన డాక్టర్ దర్శన్ హాజరయ్యారు. వారితో పాటు అంతర్జాతీయ wonder book of records Indian chief కో ఆర్డినేటర్ డాక్టర్ బింగ నరేందర్ గౌడ్, ఆర్ఎస్ఎస్ భరతుల మహేష్ కుమార్లు హాజరై జ్యోతి వెలిగించి జెండా ఊపి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ బింగ నరేందర్ గౌడ్, డాక్టర్ దర్శన్లు మాట్లాడుతూ ఎంతో కృషి, పట్టుదల, శ్రమ ఉంటేగాని ఇలాంటి రికార్డులు సాధ్యం కావన్నారు. ఈరోజు స్కేటింగ్లో రికార్డు సృష్టించిన ఇరవై ఐదు మంది విద్యార్థులను, కోచ్లను, సిబ్బందిని వారు అభినందించారు. భవిష్యత్లో మరిన్ని విజయాలు సాధించి దేశానికి, తమ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఐదు గంటల నాన్ స్టాప్ స్కేటింగ్ రికార్డుకు ప్రధాన కారణమైన హెడ్ కోచ్ గంజి రాజిరెడ్డి మాట్లాడుతూ పాక్పై భారత ప్రభుత్వం చేసిన ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా "Stop Child Abuse, Say No to Drugs" అనే నినాదాల స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. భవిష్యత్లో చైల్డ్ అబ్యూజ్ జరగకుండా, యువతరం డ్రగ్స్ బారిన పడకుండా పూర్తిగా నిర్మూలించాలని కోరుతూ మా వంతు ప్రయత్నంగా ఐదు గంటల నాన్ స్టాప్ స్కేటింగ్ నిర్వహించామని, వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఇటువంటి సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు మరిన్ని చేయాలని మా విద్యార్థులు, కోచింగ్ సిబ్బంది ఉత్సాహంగా ఉన్నారని, ఈ స్కేటింగ్ రికార్డు కోసం మూడు నెలలు ఎంతో కష్టపడి కృషి చేసి విజయం సాధించామని తెలిపారు. అనంతరం డాక్టర్ దర్శన్, డాక్టర్ బింగ నరేందర్ గౌడ్, అరుణ్లు స్కేటింగ్లో రికార్డు సృష్టించిన ఇరవై ఐదు మంది విద్యార్థులకు, కోచ్లకు, సిబ్బందికి సర్టిఫికెట్లు, మెమెంటోలు, మెడల్స్ అందించారు.
A heartfelt thank you to our esteemed guests, dear parents, and beloved skaters for being a part of this mesmerizing journey.
Thank you sir. Photo, sir, photo please. Okay sir, thank you so much for your valuable time, sir. Okay ma'am. You. అలా మేడం సార్. Come in.
Today's event is not just about skating, it's all about a mission. A